దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీని అమలు చేస్తూ మోదీ, అమిత్ షాలు ప్రజాద్రోహులుగా మిగిలిపోతున్నారని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ తీవ్రంగా మండిపడ్డారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా తిరుపతిలో అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగిన సార్వత్రిక సమ్మె ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ముందుగా స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్దున్న అంబేద్కర్ విగ్రహం నుండి భారీ ర్యాలీ నాలుగు కాళ్ల మండపం వరకు సాగింది. నాలుగు కాళ్ల మండపం వద్ద జరిగిన బహిరంగ సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ 29 మందిలో 28 మంది గుజరాత్కి చెందిన వారిని, ఒక్క విజయ్ మాల్యా మాత్రమే కర్ణాటకకు చెందిన వారిని చెప్పుకొచ్చారు. ఒకవైపు పబ్లిక్ సెక్టార్ని అదానీ, అంబానీలకు అమ్మేస్తూ పర్మనెంట్ ఉద్యోగులు లేకుండా చేస్తున్నారని ఆవేదన చెందారు. సాక్షాత్ ముఖ్యమంత్రి ఆఫీసుకు వెళ్లి విచారిస్తే అక్కడంతా అవుట్సోర్సింగ్ వాళ్లే ఉన్నారు.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను
కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, సమాన పనికి సమాన వేతనం.
అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా
కనీస వేతనం 26,000, సమాన పనికి సమాన వేతనం. కనీస వేతనం 26,000. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, కార్మికుల
జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెని రద్దు చేయాలి. జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెని. కార్మికుల ఐక్యత, రద్దు చేయాలి. కార్మిక హక్కులను హరించే లేబర్ కోడ్లను జయప్రదం చేయండి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను
కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, సమాన పనికి సమాన వేతనం.
అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా
మీదుగా కార్మిక శ్రామిక ప్రజానీకం కలిసి వీధుల్లోకి వచ్చి ఆందోళన సాగిస్తూ ఉన్నారు. ఇది దేశవ్యాప్త ఆందోళన.
ఈ ఆందోళన బ్యాంక్ సెక్టార్స్ మొదలుకొని పారిశ్రామిక మొదలుకొని మొత్తం కూడా బంద్ చేయబడతా ఉన్నాయి. దీనికి కారణం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్రకటితమైనటువంటి ఎమర్జెన్సీని ప్రకటన చేసింది. కార్మిక హక్కులను పోగొడతా ఉంది. రాజ్యాంగం సంపాదించుకున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఉన్నప్పుడే సంపాదించుకున్న కార్మిక హక్కులు మొత్తం లాగేస్తూ ఉంది. పని గంటలను పెంచేస్తూ ఉంది. స్త్రీలను సైతం రాత్రుల్లో పనిచేయమని పురమాయిస్తూ ఉంది. ఈ విధంగా కార్మిక వర్గ హక్కులను హరిస్తూ మరోవైపు పబ్లిక్ సెక్టార్స్ మొత్తం అమ్మేస్తూ ఉంది. ప్రైవేట్ సెక్టార్స్, కార్పొరేట్ సెక్టార్ అప్పగిస్తూ ఉన్నారు. వాళ్ళలో సంఘాలు పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఇది ఒక విధంగా ఆర్థిక దోపిడీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీంతోపాటు మన సంపద మొత్తం కూడా కార్పొరేట్ కంపెనీకి అప్పగిస్తూ ఉంది. పబ్లిక్ సెక్టార్స్ మాత్రం వాళ్ళకి అప్పగిస్తూ ఉంది. ఆర్థికంగా నష్టపోతా ఉన్నాం. ప్రజాస్వామ్యం లేకుండా చేస్తూ ఉన్నారు. లౌకిక వ్యవస్థనికి ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఫెడరల్ వ్యవస్థను ధ్వంసం చేస్తున్నారు. ఒక విధంగా చీకటి పరిపాలన నాంది పలికేసింది. ఇది ఇట్టంగా ఆమోదిస్తే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండదు, లౌకిక వ్యవస్థ ఉండదు. ఇదంతా కూడా ప్రమాదం కాబట్టి దీనికి వ్యతిరేకంగా కొనసాగిస్తున్నాం. ఇది ఒక హెచ్చరిక. దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి చేసే ఆందోళన ఇది ఒక రాజకీయ హెచ్చరిక తీసుకొని ప్రభుత్వం వారు తీసుకున్న ప్రజా వ్యతిరేక విధానాలని ఉపసంహరించుకోవాలని, లేకుండా పోతే ఈ ఉద్యమం మీకు గోరిగడతని చెప్పేసి హెచ్చరిస్తాం.